ఆదిలాబాద్ జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు జరిగాయి. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కొమరయ్య గెలుపుతో ఆదిలాబాద్ జిల్లాలో బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించాయి. బీజేపీ అభ్యర్థి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఘన విజయం సాధించినందుకు ఆదిలాబాద్లోని వినాయక చౌక్లో పెద్ద ఎత్తున హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ సంబరాల్లో భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భారీ ఎత్తున టపాసులు పేల్చి, స్వీట్లు పంచి ఆనందం వ్యక్తం చేశారు.
ఎన్నికల్లో కంటే ఇది ఒక భిన్నమైన ఎన్నిక. ఒక ఉపాధ్యాయులు ఒక ఓటు వంద ఓట్లతోటి సమానం. అటువంటి ఒక ఉపాధ్యాయుని ఓటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మొలక కొమరయ్య గారికి బలపరిచి తనని ఈరోజు తనకు విజయం అందించారు. తెలంగాణలో ఉపాధ్యాయులు ఒక మేధావి సంస్థకు సంబంధించిన వాళ్ళు. తెలంగాణలో ఓటర్లైన ప్రతి ఒక్కరికి కూడా ఇదొక సూచనగా అందించారు ఉపాధ్యాయులు. ఒక మేధావి సంస్థనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆరు.